అవును. సహాయక చర్యలు అందించే విషయంలో ఈ పరిహారాలు మొదలుపెట్టిన తర్వాత ఒక రేషన్ వాహనాలు కానీ వాలంటీర్ల అవసరం కానీ తెలిసి వచ్చిందా? అవి ఉండుంటే, అంటే రేషన్ వాహనాలు వాడారనుకోండి, అది కూడా పూర్తిగా వాడలేదు, 150 ఎన్నో చేశారు అనేది ఆయనే చెప్పిన మాట, మంత్రి గారు చెప్పిన మాట ఈయన. కానీ వాలంటీర్లు మరి కొంతమంది పిలిచారు అనేది అందరూ రాలేదు, ఎందుకంటే కొంతమంది ఆల్రెడీ రిజైన్ చేసి ఉన్నారు కదా, సస్పెండ్, వాళ్ళు కూడా రాకపోవడం అవసరం తెలిసి వచ్చిందా? ఉంటే బాగుండేదా?
లాజిస్టిక్స్ అనేటటువంటిది చాలా పెద్ద వర్క్.
అవును.
ప్రభుత్వాలకి అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక పర్ఫెక్ట్ పర్మనెంట్ లాజిస్టిక్స్ ఏర్పాటు చేసేసాడు.
హ్మ్.
వెహికల్స్ అనేటువంటి ఇప్పుడు 108లు 104లు ఇవి భారీగా కొనుగోలు చేసి మౌలిక సదుపాయాలు ప్రిపేర్ చేసి పెట్టాడు.
హ్మ్. హ్మ్.
జస్ట్ మనం దాన్ని వాడుకున్నాం అంతే. ఇప్పుడు మామూలుగా వరదలు వచ్చినప్పుడు పెద్ద సమస్య ఏంటంటే రవాణా శాఖ వాళ్ళకి పెద్ద పని చెప్తారు, మీరు అర్జెంటుగా లారీల వాళ్ళందరితో మాట్లాడి లారీలని మనకి పని చేయాలి అని.
హ్మ్. హ్మ్.
లారీల వాళ్ళు ఏమంటారు, మాకు డబ్బులు ఎవరు ఇస్తారంటారు.
హ్మ్.
వీళ్ళు దబాయించాలి, తిట్టాలి.
హ్మ్. హ్మ్.
వాడి దగ్గర 10 లారీలు ఉంటే వీళ్ళ బాధపడలేక పోరు పడలేక ఒకటో రెండో పంపిస్తారు.
హ్మ్.
ఎందుకంటే డ్రైవర్లను కూడా పట్టించుకోదు గవర్నమెంట్.
హ్మ్.
ఏ గవర్నమెంట్ అఫీషియల్స్ మేము సమకూర్చి పెట్టామని ముఖ్యమంత్రి దగ్గరకు మంత్రుల దగ్గరకు వెళ్ళి బిల్డప్ ఇచ్చుకుంటారు తప్పించి, ఇదిగో ఇన్ని బండ్లు వచ్చినాయి, ఇన్ని లారీలు వచ్చినాయండి మనకి, ఒక్కొక్క లారీకి రోజుకి ఇంత
హ్మ్.